పూరితంగా ఎవరినైనా చేసుకోగలుగుతారు, చేసుకోమనండి, పోయిందేముంది.
ఓకే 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 రాఘవేంద్ర గారు, ఏంటి ఆ కింగ్ పిన్కి చేర్చారనేది సిట్ ప్రధాన ఆరోపణ. ఆ కింగ్ పిన్ ఎవరు, ఆ బిగ్ బాస్ ఎవరు? నెక్స్ట్ అరెస్ట్కు సిద్ధం అవుతున్నారా ఆ బిగ్ బాస్ని కూడా?
శ్రీదేవి గారు, ఈ YCP వాళ్ళు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తీసిపెట్టినా, పదకొండుకు తీసుకొచ్చి జనాలు కూర్చోబెట్టినా వీళ్ళ మాటలు ఇంకా వీళ్ళ తీరులో ఇంకా మార్పు రాలేదు. అదే కొంచెం బాధాకరమైన విషయం.
మా మాటల తీరు కోసం మీరు మీరు మాట్లాడకండి సార్, టాపిక్ మాట్లాడండి.
కొంచెము కొంచెము వీళ్ళతోటి మనం డిబేట్ చేసేటప్పుడు కూడా ఆ నిజంగా వీళ్ళతో వాదించి కూడా అనవసరం అనిపిస్తుంది నాకు. ఇప్పుడు వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అధికార
నాకు కూడా అదే ఫీలింగ్ లో ఉన్నాను నేను కూడా.
ఎందుకు రాఘవేంద్ర గారు ఇప్పుడు వాళ్ళు కూడా ఒప్పుకున్నారు కదా, YCP స్వయంగా ఒప్పుకున్నారు, నిజంగా తప్పు చేస్తే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అన్నప్పుడు అరెస్ట్ చేస్తారు అని.
దుర్వినియోగం చేశారు. అదే చెప్తున్నాను,
మరి మీరేం చేయబోతున్నారు?
మీరు మీరు అధికారంలో ఉన్నప్పుడు అధికార దుర్వినియోగం చేశారు.
వాళ్ళే ఒప్పుకున్నారు.
ఈ రోజు మళ్ళీ ప్రతిపక్షంలో కూర్చొని ప్రజా తీర్పును కూడా దుర్వినియోగం చేస్తున్నారు. ప్రజా సమస్యల గురించి మీరు మాట్లాడండి, లేకపోతే ప్రభుత్వం ఎక్కడైనా ఏదైనా మిస్టేక్ చేస్తే వాటికి సమస్యలు లేవనెత్తండి, రాష్ట్ర అభివృద్ధికి సహకరించండి మేము మాట్లాడుతున్నాం. ఈరోజు ఈ లిక్కర్ స్కామ్కు సంబంధించి ఈరోజు ఏదైతే రాజ్ కసిరెడ్డి గారి చుట్టూరా ఏదైతే జరిగిందో ఆయనకు సంబంధించి మొత్తం ఇప్పుడు అరెస్ట్ చేసిన అంకమరావు గారు చెప్పారు, చాలా డీటెయిల్గా చెప్పారు ఎవరెవరిని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని కూడా అరెస్ట్ చేసే ముందు విత్ ప్రూఫ్స్, ఎవిడెన్సెస్ ప్రాపర్గా ఉంటేనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.
అవును,
అందులో YCP లో కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైనటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు స్టేట్మెంట్ ఇచ్చినా సరే దాని మీద కూడా సిట్ ఎంక్వైరీ చేసి దాన్ని ఆధారాలు బేస్ చేసుకొని తీసుకొచ్చింది. అయితే ఈరోజు దీని వెనకాల ప్రభుత్వం కుట్ర చేసిందో లేకపోతే ఇంకొకరు కక్షపూరితంగా చేస్తున్నారనో కాదు, రాష్ట్రంలో మద్యాన్ని అడ్డం పెట్టుకొని ఒక సామాన్య ప్రజానికంగా మనం ఆలోచించాలి, మాట్లాడాలి. గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు రాష్ట్రంలో నాసి రకం మందు తాగడం వల్ల ఎన్ని వేల కుటా కుటుంబాలు రోడ్డున పడ్డాయి, ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. ఈ రోజు కూడా కొంతమంది లివర్ సిరోసిస్ అనే వ్యాధి వచ్చేసి లోపల బ్లడ్ బ్లడ్ క్లాట్ అయిపోయేసి ఊపిరితిత్తుల లోపల ఎంతో మంది బాధపడుతున్నటువంటి పరిస్థితి. ఇది చాలా బర్నింగ్ ఇష్యూ. దీనికి అంతటికి కారణం ఎవరు? ఇది రాష్ట్రంలో ఈ మాఫియా విస్తరించడానికి కారణమైనటువంటి వ్యక్తులు ఎవరు? దీనిని వెనకుండి ప్రోత్సహించింది ఎవరు?
రైట్,
ఇటువంటి రాష్ట్రంలో పునరావృతం కాకూడదు, ఇంకెవరైనా ఇటువంటి చర్యలు చేయడానికి రాష్ట్రంలో భయపడాలి అని ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దానికి సంబంధించి అధికారులు కూడా ఈరోజు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి.
ఎస్,
అయితే ఇక్కడ రాజ్ కసిరెడ్డి గారు చాలా క్లియర్గా అన్నీ ఒప్పుకున్నారు. ఎవరెవరైతే చాణక్య కానీ లేకపోతే శరత్ కుమార్ గారు, శరత్ కానివ్వండి, ఇంకా ఎవరైతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానివ్వండి, అదేవిధంగా గోవిందప్ప బాలాజీ గారు కానివ్వండి, అదేవిధంగా సజ్జల శ్రీధర్ రెడ్డి గారు కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు ఎక్కడెక్కడ ఇన్వాల్వ్ అయ్యారనే విషయాలు పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఈరోజు రాజ్ కసిరెడ్డి గారి దగ్గర నుంచి అమౌంట్ ఎక్కడికి వెళ్ళింది అనేది రేపో మాపో సిట్ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ వేస్తుంది. దానిలో దానిలో దానికంటే ముందు ఎవరైతే మిథున్ రెడ్డి గారి గురించి ఈరోజు మనం మాట్లాడుతున్నామో, మిథున్ రెడ్డి గారి ప్రమేయం కూడా చాలా క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయొచ్చు, ఈలోపే అరెస్ట్ చేయొచ్చు కూడా. అయితే ఇక్కడ మనం చాలా కీలకంగా ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోవాల్సింది, మిథున్ రెడ్డి గారికి ఉండేది రెండే ఆప్షన్స్. ఆ రెండు ఆప్షన్స్ ఏంటంటే, ఆయన అరెస్ట్ చేసిన తర్వాత ఆయన ఖచ్చితంగా పోలీస్ కస్టడీకి తీసుకుంటారు, విత్ ప్రూఫ్స్తో మొత్తం అడుగుతారు.
ఓకే
ఆయనకుండే రెండే ఆప్షన్స్ ఏంటంటే, ఒకటి డబ్బులు ఎవరికి ఇచ్చారా, ఎవరికి చేరవేశారని తేల్చడం. అంటే మిథున్ రెడ్డి గారి పైన ఉండేది ఇంకుండేది ఒకరే ఒకరు చెప్పడం, లేదా ఆ డబ్బులు ఆయనే వాడుకున్నట్టు చెప్పడం. ఆ డబ్బులు ఆయన వాడుకుంటే ఏ విధంగా వాడాడు.
రైట్ రైట్ వేణుగోపాల్ గారు.
ఈ రెండు మార్గాలు చాలా క్లియర్గా తొందరలోనే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈడీ ఎంటర్టైన్మెంట్ ఏదైతే చేశారో, ఈ ఎంటర్టైన్మెంట్ ద్వారా ఇది ఒక పెద్ద సినిమాగా రాష్ట్ర ప్రజలందరూ కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం అడ్డం పెట్టుకుని రాష్ట్రంలో జరిగినటువంటి కుంభకోణాన్ని ఒక సినిమా స్టైల్లో ప్రజలందరూ కూడా వీక్షిస్తూ ఇంత దుర్మార్గమైనటువంటి పాలనలో మనం ఉన్నామా, మన బిడ్డల్ని ఇంత ఇదిగా ఇబ్బంది పెట్టుకున్నామని చెప్పేసి చూడబోతా ఉన్నారు.
Right
అయితే ఈ రాష్ట్ర ప్రభుత్వం అండి, వన్ మినిట్ అండి, I will conclude.
right
అయితే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్రాన్ని లా అండ్ ఆర్డర్ దృష్టిలో కానివ్వండి, అదేవిధంగా ఈ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో మద్యం కానివ్వండి, నిన్నగా చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ అధికారులతో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. రాష్ట్రంలో ఎక్కడైనా సరే నాసి రకం మందు అమ్మినా లేదా ఎవరైతే కళ్ళు కాస్తా ఉంటారు ఇటువంటి ఏమైనా ఉన్నా ఇటువంటి అన్నిటిని కూడా పూర్తిగా నివారించండి. మద్యం క్వాలిటీ పర్సంటేజ్ని బేస్ చేసుకొని వాటన్నిటిని కూడా ప్రజలకు సప్లై చేయాలని చెప్పేసి చాలా తీవ్రంగా చెప్పడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో రాష్ట్రాన్ని ఆరోగ్యపరమైనటువంటి రాష్ట్రంగా తీర్చిదిద్దడం కోసం, అదేవిధంగా రాష్ట్రంలో జగన్మోహన్ Reddy ప్రభుత్వంలో రాష్ట్రంలో ఎవరైతే పేరుకుపోయారు గంజాయి, డ్రగ్స్ ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో వాటన్నిటికీ బానిసలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మార్చే కార్యక్రమం ఈరోజు ఈ ప్రభుత్వం తీసుకుంది.
right right conclude చేద్దాం.
వాటిని మద్యాన్ని, గంజాయిని గంజాయిని అదేవిధంగా డ్రగ్స్ని రాష్ట్రం నుంచి పారదోలడం కోసం ఈగల్ టీంను ఒకదాన్ని ఏర్పాటు చేశాం. వీటన్నిటిని కూడా ఈ ప్రభుత్వం చాలా క్షుణ్ణంగా పరిశీలించి రాష్ట్ర అభివృద్ధికి, అదేవిధంగా రాష్ట్ర ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళుతూ రాష్ట్రంలో ఇక మీదట ఎవడైనా కుంభకోణం చేయాలంటే భయపడే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని అయితే చాలా క్లియర్గా ఉందండి.
రైట్ రైట్ రైట్
త్వరలోనే పెద్ద పెద్ద అరెస్టులు మనం ఖచ్చితంగా అయితే చూడబోతా ఉన్నాం.
వేణుగోపాల్ గారు, ప్రధానంగా